తెలుగు తోట 1 padyaratnaalu పాఠ్యాంశం నుంచి మూడవ పద్యాన్ని నేర్చుకుందాం. vakku valana galugu varamagu mokshambu, vakku valana galugu vasudha ghanata, vakku valana galugu nekkudaishwaryamul, విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి చదువుకుందాం. vakku valana galugu varamagu mokshambu, vakku valana galugu vasudha ghanata, vakku valana galugu nekkudaishwaryamul, విశ్వదాభిరామ వినురవేమ. భావం: మనం మాట్లాడే మంచి మాటల వల్ల మనకి ఎంతో సుఖం కలుగుతుంది. మనం మాట్లాడే మాటలు మనకి మంచి పేరును సంపదను తెచ్చిపెడతాయని ఈ పద్యానికి భావం.